సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి దూరమైనట్టేనా? తాను చెప్పినట్టే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తారా? జీవన్ రెడ్డి ప్రకటన ఒక రకంగా కాంగ్రెస్ లో రచ్చను సృష్టించింది. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు. అయితే తనకు తెలియకుండా, తనకు చెప్పకుండా పార్టీలో ఎలా చేర్చుకుంటారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్న జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించారు. దీంతో జీవన్ రెడ్డి ఇష్యూ ఇప్పుడు కాంగ్రెస్ కు తలనొప్పిగా మారింది. కాంగ్రెస్ పార్టీలో కీలకమైన నేత జీవన్ రెడ్డి పార్టీ పట్ల నిబద్ధత కలిగిన నాయకుడు. గడిచిన 10 ఏళ్లుగా జీవన్ రెడ్డి అధికార బీఆర్ఎస్ పైన పోరాటం చేస్తూ వస్తున్నారు. 10 ఏళ్లుగా జగిత్యాలలో బీఆర్ఎస్ విజయం సాధిస్తూనే వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ బీఆర్ఎస్ నాయకురాలు కవితకు అత్యంత సన్నిహితుడని చెప్తారు. ఇంతకాలం తాను ఎవరి మీదైతే పోరాటం చేశానో అతన్నే తనకు చెప్పకుండా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవటాన్ని జీవన్ రెడ్డి తట్టుకోలేకపోతున్నారు.
పార్టీలో జరుగుతున్న పరిణామాలు అందరూ గమనిస్తున్నారు. వీళ్ళ కార్యకర్తలు ముఖ్యంగా అంటే వాళ్ళు ఏ విధంగా మనస్తాపానికి గురైనరు, వాళ్ళు ఏ విధంగా బాధ వ్యక్తం చేస్తున్నారు. కార్యకర్తలు ఏదైతుందో ఈ రెండు ఎన్నికల్లో కూడా ఆశించిన ఫలితం పొందలేని పరిస్థితుల్లో కొంత బాధతో ఉన్నటువంటి పరిస్థితులు. ఇవాళ మరి ఇక్కడ ఇంతకాలం ఏదైతుందో ఎవరితోనైతే పోరాటం చేసినామో మరి ఆ శాసనసభ్యుని ఏదైతుందో ఏకపక్షంగా పార్టీలో చేర్చుకోవడం పట్ల కార్యకర్తలందరూ కూడా వారి యొక్క బాధ, వాస్తవంగా పార్టీ బలోపేతం అనేది ప్రధానమని చెప్పండి.
తన ప్రత్యర్థిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవటాన్ని తాను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నానని చెప్తున్నారు జీవన్ రెడ్డి. ఇప్పటికిప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చిన నష్టమేం లేదని చెప్తున్నారు. పూర్తి సంఖ్యాబలంతో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని, ఇలాంటి పరిస్థితుల్లో ఇతర పార్టీల నుంచి కాంగ్రెస్ లోకి ఎమ్మెల్యేలను చేర్చుకోవాల్సిన అవసరం ఏముంది అని నిలదీస్తున్నారు జీవన్ రెడ్డి. చట్టానికి వ్యతిరేకంగా ప్రవర్తించాల్సిన అవసరం లేదంటున్నారు. గతంలో కేసీఆర్ చేసిన పనినే మళ్లీ ఇప్పుడు మనం చేస్తే ప్రజలకు సమాధానం చెప్పలేమంటూ మండిపడుతున్నారు జీవన్ రెడ్డి.
అటువంటి పార్టీ బలోపేతం కొరకు అహర్నిశలు కృషి చేసి 4 దశాబ్దాలు ఈ ప్రాంతం పార్టీ పటిష్టానికి పనిచేస్తుంది, ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి తోడ్పడుతున్న పరిస్థితుల్లో సరే శాసనసభ్యుల సంఖ్యాబలం అనే భావనే కావచ్చు, ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడంతో కార్యకర్తలు తట్టుకోలేకపోతున్నారు. వారి యొక్క మరి ఆలోచన, సూచనలు దానికి అనుగుణంగా భవిష్యత్తు కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మరి భవిష్యత్తు కాలం నిర్ణయిస్తుంది. భవిష్యత్తు నిర్ణయం ఏదైతుందో కాలం నిర్ణయిస్తుంది, దానికి అనుగుణంగా ముందుకు పోతుంది.
జీవన్ రెడ్డిని బుజ్జగించేందుకు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు ఆయన నివాసానికి వెళ్లారు. మంత్రులు శ్రీధర్ బాబు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క జీవన్ రెడ్డిని బుజ్జగించే ప్రయత్నాలు చేశారు. కానీ ఆ చర్చలు ఫలించినట్టు కనిపించడం లేదు. ఇప్పటికే Jeevan Reddy council chairman appointment కోరినట్టుగా తెలుస్తోంది. దీంతో జీవన్ రెడ్డి పార్టీలో ఉంటారా వెళ్లిపోతారా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
అంటే ఇప్పుడు మంత్రి శ్రీధర్ బాబు తోటి మీరు మాట్లాడారు కదా, మీరు అంటే ఆయన మీరు సమ్మతించారా? తీసుకున్న నిర్ణయం?
ఇవ్వరు సంతృప్తి అనేది కాదు, జరిగిన పరిణామాలపై ఏదైతుందో చర్చించడం జరిగింది. మరి శాసనసభ్యులు అనేది సంఖ్యాపరంగా మరి ప్రభుత్వానికి అండగా ఉండాలనే ఒక భావనతోని మరి ఇతర పార్టీలకు చెందినటువంటి ఒక శాసనసభ్యులు పార్టీలు చేసుకోవాలని చెప్పని తలంతో, కానీ ఆ చేరిక అనేది ఆ ప్రాంత కార్యకర్తల యొక్క మనోభావాలను కూడా గౌరవించాల్సినటువంటి బాధ్యత పార్టీపై ఉంటుందని చెప్పని నేను భావిస్తాను. చెప్పండి, ఇలా దశాబ్ద కాలం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుండి కూడా మరి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు కృషి చేసినటువంటి కార్యకర్తల మనోభావాలకు భిన్నంగా కేవలం శాసనసభలో సంఖ్యాబలం అనే యొక్క భావంతో చేసుకోవడంతో.
ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వలసల వరద కొనసాగుతున్న తరుణంలో ఏకంగా సీనియర్ నేత జీవన్ రెడ్డి ఈ వలసలపై రివర్స్ కావటం రాజకీయాల్లో కొత్త చర్చకు తెరలేపింది. జీవన్ రెడ్డి తన నిర్ణయాన్ని మార్చుకుంటారా లేదా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.